అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క Dilip Sharma గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, అలాగే కొంతమంది టాటూస్ వేసుకుంటారు, దేవుణ్ణి టాటూస్ వేసుకుంటారు. కొంతమంది పర్స్లో దేవుడి ఫోటోలు పెట్టుకుంటారు, కొంతమంది లాకెట్స్లో దేవుడి బొమ్మలు పెట్టుకుంటారు. ఏంటి దీని వెనక అంతరార్థం ఏంటంటారు? అంటే దేవుడు వాళ్ళతోనే ఉంటాడని నమ్మకమా? ఇది నమ్మకంగా భావించాలా లేదా మూఢనమ్మకంగా భావించాలా? మీరు కూడా చూస్తే టాటూ ఉంది, మీకు కూడా శివుని టాటూ ఉంది. సో మరి ఏంటి దీని వెనకాల ఉన్న అంతరార్థం ఏంటంటారు?
ఇక్కడ మా దగ్గర ఉన్నది ఏంట్రా అంటే యంత్రపూరితమైనటువంటి శివ టాటూ. మధ్యలో శివుడు ఉంటాడు, వెనకాల షట్కోణంతో కూడుకున్నటువంటి యంత్రము. దీనికి సంబంధించి చుట్టూ కూడా వృత్తాకారాన్ని, విశ్వమంతా కూడా ఆయనే ఉన్నాడు. షట్ అంటే ఆరు. ఈ ఆరు కోణాలని కూడా, అంటే ఆరు ఏదైతే కనుక పంచభూతాలు ఉంటాయి వీటన్నిటితో కూడా కూడి ఏదైతే మనకి కనబడనటువంటి ఒక యూనివర్సల్ ఉందో దాన్ని కూడా కంట్రోల్ చేయగలిగిన వాడు ఈశ్వరుడు అని మేము నమ్ముతాం. సో దానికి మేము ఒక రూపంగా భావించి వేయించాము. సరే, ఇప్పుడు పర్సులో దేవుణ్ణి పెట్టుకుంటారా, జేబులో దేవుణ్ణి పెట్టుకునే వాళ్ళ గురించి మనం అనాలి అంటే అది అబ్సల్యూట్లీ వాళ్ళ నమ్మకం. అది మనం నాతో దేవుడు ఉన్నాడు, నేను ఏ తప్పు చేయను.
మాతోనే ఉంటాడని చెప్పి దేవుడు
ఇప్పుడు మేమైనా సరే ఒక మాల వేసుకున్నా, దాంట్లో ఏదైనా ఒక యంత్రం పెట్టినా, ఒక లాకెట్ వేసుకున్నా, రుద్రాక్ష వేసుకున్నా, ఇవన్నీ కూడా మా నమ్మకం ఏంటి, ఈశ్వరుడు నా శరీరం మీద ఉన్నాడు, నేను ఏ తప్పుడు ఆలోచన చేయకూడదు, ఏ తప్పుడు ఆలోచన చేయకూడదు, ఎవరికీ కూడా నేను హామ్ కలిగించకూడదు. అది సరే. ఇవన్నీ వేసుకున్నవాడు రౌడీ కాదా అండి? ఇవన్నీ చేసుకున్నవాడు మర్డర్ చేయడా? ఇవన్నీ చేసుకున్నవాడు తప్పుడు పనులు చేయడా అంటే
దేవుడు మాతో ఉంటాడో నమ్ముతున్నారు. కానీ ఆ నియమాలు, కొన్ని నియమాలు ఉంటాయి దేవుడు దగ్గర ఉంచుకోవాలంటే. మరి ఆ నియమాలు అయితే చాలామంది ఎవరు పాటించట్లేదు. మరి
అది అందుకనే చెప్పారు, బుద్ధి కర్మానుసారేణ. వీడి కర్మ ప్రకారంగా బుద్ధి పనిచేస్తుంది. బుద్ధి కర్మానుసారే, కర్మం ప్రకారంగా ఇది ఉన్నది అని ఇప్పుడు చాలామంది ఈ కాలంలో ప్రజెంట్ ఉన్నటువంటి ఈ మాసంలో స్వామి మాలలు వేసుకుంటారు, శబరిమల శివుడు మాల, వీళ్ళందరూ వేసుకుంటే మాత్రం వీళ్ళందరూ సత్య హరిశ్చంద్రులు అని మనం అనలేము, వీళ్ళందరూ ధర్మబద్ధంగా ఉంటారని మనం అనలేము. వాళ్ళు ఆ నలభై రోజులు నిష్ఠగా ఉంటారు అంతే. అలాగే ఒక మాలధారణ చేసిన వాడు భగవంతుణ్ణి నిరంతరం పెట్టుకునేవాళ్ళు ఇప్పుడు లేరు, కానీ ప్రజెంట్ ఉన్నటువంటి జనరేషన్లో లేరేమో, కానీ పూర్వం వాళ్ళందరూ అలాగే ఉన్నారు. వాళ్ళని చూసి వీళ్ళు తయారయ్యారు, వాళ్ళని చూసి వాళ్ళ పిల్లలు వాళ్ళు తయారయ్యారు. కానీ వాళ్ళ తాతగారిలాగా తండ్రి గారిలా వీళ్ళు లేరు. సో అందుకనే వాళ్ళకి లేని కష్టాలు వీళ్ళందరికీ వచ్చాయి.
వాళ్ళు నిజంగా పూర్వం ఎవరైనా ఒక మాల వేసుకున్న జేబులో ఫోటో పెట్టుకున్నా నేను ఎంతోమందికి చూసేవాడిని. చాలామంది తెల్ల చొక్కా వేసుకుని వెంకటేశ్వర స్వామి ఫోటోనో గణ ఫోటో కనిపిస్తూ ఉండేది. అది చాలామంది ప్రతిసారి రుద్రాక్ష వేసుకుంటాం కానీ, లేకపోతే కంకణం కట్టుకోవడం కానీ, బొట్టు పెట్టుకోవడం కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడేవో కొత్తగా వచ్చినవి కాదు. ఒక పదేళ్ళు వీటికి గ్యాప్ ఇచ్చారు. ఒక పది సంవత్సరాలు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదిహేను దాకా కొంచెం గ్యాప్ తీసుకున్నారు. రెండు వేల ఐదు నుంచో లేకపోతే ఏదో ఒక పదేళ్ళు గ్యాప్ వచ్చింది. ఈ పదేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు అందరికీ మళ్ళీ పైత్యం మొదలైంది. అర్జెంటుగా వేసేసుకోవాలి, అర్జెంటుగా ఇది జరిగిపోవాలి, మన పని అయిపోవాలి. పరమాత్మ నీ కర్మానుసారంగా నీకు అన్నీ ఇస్తాడు. ఇంకా ఫోటో పెట్టుకుంటాం, పాకెట్ క్యాలెండర్లు పెట్టుకుంటాం, పాకెట్ ఫోటోలు పెట్టుకుంటాం, లాకెట్లు వేసుకుంటాం, రాళ్ళు వేసుకుంటాం, ఉంగరాలు పెట్టుకుంటాం. ఇవన్నీ పూర్వం నుంచి వచ్చే ఆచారాలు. ఇవి నమ్మకం. నా మీద నాతో పాటు ఆయన ఉన్నాడు, ఆయనతో పాటు నేను లేను. ఎప్పుడైతే ఆయనతో నేను ఉన్నాను అనుకుంటామో అప్పుడు నువ్వు సరిగ్గా ఉంటావు. ఇక్కడ ఇక్కడ మంచి లాజిక్ ఏంట్రా అంటే, నా తండ్రి నాతో పాటు ఉన్నాడు అంటే నాకు ధైర్యం, నా తండ్రితో నేను ఉన్నాను అంటే ఒక ధైర్యం లేదు. నా తండ్రి యూనివర్స్, నా తండ్రి రూమ్లోకి నేను వచ్చా, జాగ్రత్తగా ఉండాలి. నా రూమ్లోకి నా తండ్రి వచ్చాడు, మా నాన్న జాగ్రత్తగా ఉండాలి.
మున్ముందు మనం ఎన్నో కార్యక్రమాలు చేద్దాం. మంచి క్వశ్చన్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ధన్యవాదాలు గురుగారు.
జై శుభంకరి.